శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఏంటంటే మనం ఆంజనేయ స్వామి పూజ ఎలా చేయాలో చూద్దామండి. ఈ ఆంజనేయ స్వామి పూజ ఆ సామాను ఏం కావాలంటే గారెలు, అప్పాలు, నిమ్మకాయలు, తమలపాకులు, సింధూరము. ఈ స్వామికి కావాల్సింది. మనం ఆ పంచపాత్ర ఒకటి, ఆచమానానికి ఒక పాత్ర, నైవేద్యాలు స్వామికి. మనం ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. ఓంకారం మొదలు పెట్టుకుందాం. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శుద్ధి మంత్రం చెప్పుకున్నాండి. శుద్ధి మంత్రం ఏంటంటే మనం ఆచమానం కాకుండా పక్కన ఒక పాత్ర పెట్టుకుంటాం కదా, దాంట్లో కొంచెం గంధము, కుంకుమ, ఒక పువ్వు, అక్షంతలు ఆ పాత్రలో వేసుకొని ఆ పాత్ర కొంచెం బొట్టు పెట్టుకోవాలి. ఆ పువ్వు ఉన్నది నీళ్ళు చల్లండి. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష సబాహ్యభ్యంతరా శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు దీపారాధన చేసుకోవాలి. దీపం జ్యోతి పరాబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమోస్తుతే. ఆచమానం చేసుకోవాలండి. ఆడవాళ్ళు అయితే నమః అనుకోవాలి, మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడిగేసుకోవాలి. ఇప్పుడు గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలి. ఆగమార్తంతు దేవానం గమమార్తంతు రక్షసం కుర్యేద్ఘంటారావం తత్ర దేవత్వాహ లాంఛనం. రెండు అక్షంతలు పట్టుకోండి. అపక్రమాత భూతాద్య సర్వే తే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంత భూత పిశాచః ఏతే భూమి భారాకః ఏతే శైర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనం వాసన చూసి మనం వెనికి పక్క వేసుకోవాలి. ప్రాణాయామం ముక్కు ఒక పక్క క్లోజ్ చేసుకొని ఈ మంత్రము చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమా జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సుః మమ అనుకొని చేయి తీసేసుకోవాలి. మమ సంకల్పము. మమ పాత దురితక్ష ద్వార శ్రీ పరమేశ్వర సిద్ధ్యర్థే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ ప్రవర్తే శ్వేతవరార కల్ప వైస్వానత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధదే గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ ఏంటంటే మనం తిథి, నెల, వారము, గోత్రాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థ ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి పూజం షోడశోపచారం పూజం కరిష్యే. మన కలశానికి ఓ చెంబు పెట్టుకున్నాను, ఉంగరం వేలు ఒకసారి తాకాలి. కలశారాధన. కలశం మీద చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణాక్ష సుక్షతో సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద హ్యధర్వణః అంగైత సహిత సరే కలశాంబు సమాశ్రితః. ఆ కలశంలో పువ్వు ఉంది కదా, ఆ పువ్వుతోన ఓం అనుకుంటే ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్ర చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదకేన దేవ ఆత్మానం పూజ ద్రవ్యాంశ సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద మళ్ళీ శుద్ధి చేసుకోవాలి మనం. రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం అసూనితే పునరక్షస శక్త్యః పునః ప్రాణమీహాన దేగి భోగ్యం జోషకేశు సూర్యమచ్చరంత మనోమతే మృడాయ స్వస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణనేన దస్తాహముపోహైతే సాంగం సాయుధం సహనం సశక్తి పత్ర పుత్ర పరివాహ సమేత ఓం శ్రీ మహాగణాధిపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. వినాయకుని దగ్గర రెండు అక్షంతలు వేసుకోవాలి. ఓం మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. వేసేయండి. మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఆవాహయామి. మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఆసనం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః పాదే పాద్యం సమర్పయామి. మళ్ళీ చల్లండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః హస్తయాఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒకసారి చల్లండి. ఓం శ్రీ మహాగణాధిపతి ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒకసారి చల్లండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. మళ్ళీ ఒకసారి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః ఔపచార స్నానం సమర్పయామి. స్నానాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః వస్త్రం సమర్పయామి. వస్త్రం వేసేయండి.
వస్త్రం అంటే ఇదా?
అది ఇది ఇది శ్రీ మహాగణాధిపతి యజ్ఞోపవీతం సమర్పయామి. మన దూదితోనే చేసిన వస్త్రము యజ్ఞోపవీతము వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. ఒక పువ్వుతో గంధంలో ముంచేసి ఆ స్వామి దగ్గర పెట్టాలి. ఓం శ్రీ మహాగణాధిపతి దివ్య శ్రీ చందనం సమర్పయామి. రెండు అక్షంతలు పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః గంధ్యోపచార అలంకరణార్థ అక్షతాన్ సమర్పయామి. రెండు అక్షంతలు స్వామి దగ్గర వేసేయండి.
ఒక పుష్పము. ఓం శ్రీ మహాగణాధిపతి నమః పుష్ప పూజయామి. ఇప్పుడు నేను ఈ నామాలు చదువుతుంటాను, ఒక్కొక్క నామానికి ఒక పుష్పము వినాయకుని దగ్గర చేస్తూ ఉండండి. ఓం సుముఖాయనే నమః, ఓం ఏకదంతాయనే నమః, ఓం కపిలాయే నమః, ఓం గజకర్ణకాయనే నమః, ఓం లంబోదరాయనే నమః, ఓం వికటాయనే నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయనే నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయనే నమః, ఓం పాలచంద్రాయే నమః, ఓం గజాననాయనే నమః, ఓం వక్రతుండాయనే నమః, ఓం శూర్పకర్ణాయనే నమః, ఓం హేరంభాయనే నమః, ఓం స్కందపూర్వజాయనే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయనే నమః, ఓం కుమార గురవే నమః, ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నానావిధ పరలపత్ర పుష్పాన్ని సమర్పయామి. అగరత్తులు ధూపము చూపించుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ధూపమాగ్రయామి. దీపము చూపించండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః దీపం దర్శయామి. నైవేద్యము. నైవేద్యం అంటే ఒక కొబ్బరికాయ, 2 అరటి పండ్లు, ఒక బెల్లం ముక్క వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఓం భూర్భువస్వః ఓం తస్త్రవితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృత పితానమపి ఉత్తర పోషం సమర్పయామి. హస్తోపక్షాల్మి పాదోపక్షాల్మి శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః గూఢోపచార నైవేద్యం సమర్పయామి. తాంబూలము 3 ఆకులు 2 ఒక్కలు తాంబూలం పెట్టుకో. ఓం శ్రీ మహాగణాధిపతే నమః తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః కర్పూర ఆనంద నీరాజనం సమర్పరమ నీరాజన అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. స్వామికి 3 సార్లు చూపించేసి మనం ఒక నీళ్ళ చుక్క చల్లి మనం హారతి తీసుకోవాలి. 2 పుష్పాలు పట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. వేసేయండి. 2 అక్షంతలు పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. వేసేయండి. 2 అక్షంతలు పట్టుకోండి. మంత్రహీనం క్రియాహీన భక్తిహీన గణాధిప యత్ పూజితమయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయ ధ్యాన ఆవాహన షోడశోపచారం పూజం భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణపతిం సుప్రీత సుప్రపన్నో వరదో భవతు మమ ఇష్టకామార్థ ఫల సిద్ధిరస్తు. మనం ఒక పూజ చేసాం కదా, ఒక పూజ చేసిన ఒక పువ్వు తలలో పెట్టుకొని మనం స్వామికి ఉద్యాపన పక్కన పెట్టుకొని మళ్ళీ ఆంజనేయ స్వామి పూజ చేసుకో. ఇప్పుడు ఆంజనేయ స్వామికి పూజ స్టార్ట్ చేద్దామండి. ఆచమనం చేసుకోండి. ఆచమనం చేసుకొని మన గోత్రనామాలు చదువుకున్న తర్వాత ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవాలి. ఓం శ్రీ దురంధాయ శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణ ధ్యాయామి ధ్యానం సమర్పయామి. 2 అక్షంతలు వేసేయండి స్వామి దగ్గర.
ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణ ఆవాహయామి. ఒక పుష్పము వేసేయండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణేక మణిమయ ఖచిత రత్న సింహాసనం సమర్పయామి. రెండు అక్షంతలు వేసేయండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణేన పాదే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. హస్తే ఆఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే ముఖ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. పంచామృత స్నానం స్నానాంతరం శుద్ధోక స్నానం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణేన వస్త్రయజ్ఞం సమర్పయామి. దూదితోన వస్త్రము స్వామి పాదాల దగ్గర పెట్టేసుకోండి. యజ్ఞోపవీతం. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణేన యజ్ఞోపవీతం సమర్పయామి. ఒక పువ్వుతోన గంధంలో ముంచేసి స్వామి పాదాల దగ్గర పెట్టండి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. అక్షంతలు రెండు అక్షంతలు. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణ అక్షతం దివ్య భరణాన్ని సమర్పయామి. ఓం ఒక పుష్పము. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణి నానావిధ పరల పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఇక్కడ అదంగ పూజకు మనము సింధూరంతోన పూజ చేసుకుంటాం. ఆంజనేయ స్వామి అష్టోత్తరము తౌలపాకులతోన పూజ చేసుకుంటున్నాం. ఓం శ్రీ ఆంజనేయాయనే నమః, మహావీరాయనే నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయే నమః, తత్వజ్ఞాన ప్రదాయనే నమః, సీతాదేవి ముద్ర ప్రదాయకాయనే నమః, ఓం అశోక వనికా చైత్రే నమః, ఓం సర్వమయ విభంజనాయనే నమః, ఓం సర్వబంధ విమోక్తే నమః, ఓం రక్షో విధ్వంసకారకాయనే నమః, ఓం పరవిద్య పరిహరాయనే నమః, పరశౌర్య వినాశకాయనే నమః, ఓం పరమంత్ర నిరాకర్తే నమః, ఓం పరయంత్ర ప్రభేదకాయనే నమః, ఓం సర్వాగ్రహ వినాశినే నమః, ఓం భీమసేన సహాయ కృతే నమః, ఓం సర్వదుఃఖహరాయనే నమః, ఓం సర్వలోకచారిణే నమః, ఓం మనోజవాయనే నమః, ఓం పారిజాత ద్రుమూలస్థాయినే నమః, ఓం సర్వమంత్రస్వరూపిణే నమః, ఓం సర్వతంత్రస్వరూపిణే నమః, ఓం సర్వయంత్రాత్మికాయనే నమః, ఓం కపీశ్వరాయనే నమః, ఓం మహాకాయాయనే నమః, ఓం సర్వరోగహరాయనే నమః, ఓం ప్రభవే నమః, ఓం బలసిద్ధికరాయనే నమః, ఓం సర్వవిద్యా సంపత్ప్రదాయకాయనే నమః, ఓం కపీసేన నాయకాయనే నమః, ఓం భవిష్యచ్చతురాననాయనే నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచాలద్వాల సన్నద్ధ లంబమాన సురజ్వలాయనే నమః. ఓం గంధర్వ విద్య తత్వజ్ఞానాయనే నమః. ఓం మహాబల పరాక్రమాయనే నమః. ఓం కారాగృహ విమోక్తే నమః. ఓం శృంఖాళబంధమోచకాయనే నమః. ఓం సాగరోత్తకాయనే నమః. ఓం ప్రాజ్ఞాయనే నమః. ఓం రామదూతాయనే నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయనే నమః. ఓం కేసరే సుతాయనే నమః. ఓం సీతాశోక నివారకాయనే నమః. ఓం అంజనా గర్భ సంభూతాయనే నమః. ఓం బాలార్క సదృశన్ననాయనే నమః. ఓం విభీషణ ప్రియకరాయనే నమః. ఓం దశగ్రీవకులాంతకాయనే నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం వజ్రకాయాయనే నమః. ఓం మహాదుతయే నమః. ఓం చిరంజీవినే నమః. ఓం రామభక్తాయనే నమః. ఓం దైత్యకారనిఘాతకాయనే నమః. ఓం అక్షహంత్రే నమః. ఓం కాంచనాభాయనే నమః. ఓం పంచవక్రాయనే నమః. ఓం మహాతపస్యే నమః. ఓం లంకినీ భంజనాయనే నమః. సంహిగ ప్రాణభంజనాయనే నమః. గంధమాద శైలస్థాయనే నమః. ఓం లంకాపుర విదాహాయనే నమః. ఓం సుగ్రీవ సచివాయనే నమః. ఓం ధీరాయనే నమః. ఓం శూరాయనే నమః. ఓం దైత్యకులాంతకాయనే నమః. సురార్చితాయనే నమః. మహాతేజసే నమః. ఓం రామచూడామణిప్రదాయనే నమః. ఓం కామరూపిణే నమః. ఓం పింగళాక్షాయనే నమః. వార్ధమైనాక పూజితాయనే నమః. ఓం కబళీకృత మార్తండమండలాయనే నమః. ఓం విజితేంద్రాయనే నమః. ఓం రామసుగ్రీవ సంధాత్రే నమః. మహారావణమర్దనాయనే నమః. స్ఫటికబాయనే నమః. వాగదీశాయనే నమః. నవవ్యకృతి పండితాయనే నమః. చతుర్బాహవే నమః. దీనబంధవే నమః. మహాత్మనే నమః. ఓం భక్తవత్సలాయనే నమః. ఓం సంజీవన నాగాహర్తే నమః. ఓం శుచయే నమః. ఓం వాగ్మినే నమః. ఓం దృఢవ్రతాయనే నమః. ఓం కాళనేమి ప్రమదాయనే నమః. ఓం హరిమట్కరమట్కరాయనే నమః. ఓం దాంతాయనే నమః. ఓం శాంతాయనే నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం శతకంఠముదాపహృతే నమః. ఓం యోగినే నమః. సీతాన్వేష పండితాయనే నమః. ఓం వజ్రదంష్టాయనే నమః. వజ్రనఖాయనే నమః. ఓం రౌద్రవీర సముద్భావాయనే నమః. ఓం ఇంద్రజిత్ ప్రహిత మోఘ బ్రహ్మస్త నివారకాయనే నమః. ఓం పార్థధ్వజాగ్ర సంవాసినే నమః. ఓం శరపంజర భేదకాయనే నమః. ఓం దశబాహవే నమః. ఓం లోకపూజ్యాయనే నమః. ఓం జాంబవత్ ప్రతివర్ధనాయనే నమః.
ఓం శ్రీ సీతా సమేత శ్రీరామ పద దురందాయనే నమః. ఓం శ్రీ ఆంజనేయ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. ధూపమాగ్రయామి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. దీపం దర్శయామి. నైవేద్యము. నైవేద్యంలో సలివిడి, వడపప్పు, పానకము, పండ్లు, కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టుకోవాలి. ఆ పండ్ల మీద గారెలు, అప్పాలు, పండ్ల మీద నీళ్ళ చుక్క చల్లండి. ఓం భూర్భవ స్వాహ తస్రవితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్వంతరేణ పరిపించ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ 5 సార్లు స్వామికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య ఒక నీళ్ళ చుక్క కింద చల్లండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృత పితానమతి ఉత్తర పోషం సమర్పయామి. హస్తోపక్షాళమి, పాదోపక్షాళమి. ఓం శ్రీ ఆంజనేయ స్వామి నేమ నైవేద్యం సమర్పయామి. తాంబూలం 3 ఆకులు 2 ఒక్కలు తాంబూలము పెట్టుకోవాలి. ఓం శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. తాంబూలం సమర్పయామి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. దివ్య శ్రీ కర్పూర నీరాజనం సమర్పమ. నీరాజన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామికి 3 సార్లు చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనము హారతి తీసుకోవాలి. శ్రీ ఆంజనేయ గురు పరబ్రహ్మణే నమః. మంత్రపుష్పం సమర్పయామి. వేసేయండి. 2 అక్షంతలు పట్టుకోండి. శ్రీ గురు పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయ స్వామినే నమః. ఆత్మ ప్రనమస్కారం సమర్పయామి. వేసేయండి.